Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారితో సమకాలికులు అయిన నటులు కాంతారావు గారి గురించి తెలుసుకుందామండి. తాడేపల్లి లక్ష్మీ కాంతారావు పూర్తి పేరు. నవంబర్ 16, 1923లో జన్మించారు. 22 మార్చి 2009లో మరణించారు. ఒక భారతీయ నటుడు మరియు నిర్మాత. ప్రధానంగా తెలుగు సినిమాల్లో నటించారు. 400 కంటే ఎక్కువ చలనచిత్రాల్లో నటించారు. పౌరాణిక, సాంఘిక, జానపద చిత్రాల్లో నటించారు. తర్వాత వీరు కత్తుల కాంతారావుగా ప్రసిద్ధి చెందారు. వీరు హిందీ, కన్నడ, తమిళం మరియు మలయాళ సినిమాల్లో నటించారు. హైమా ఫిలిమ్స్ బ్యానర్పై వీరు 5 చిత్రాలను నిర్మించారు. నట ప్రపూర్ణ కత్తుల కాంతారావు వీరికి ఉన్న బిరుదులు. 1950 నుంచి 90 దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. 1960లో వీరు ఎన్టీ రామారావు గారు మరియు అక్కినేని నాగేశ్వరరావులతో పాటు తెలుగు సినిమా ప్రధాన నటుల్లో ఒకరిగా రాణించారు. పౌరాణిక చిత్రాల్లో నారదుడు, శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు వంటి పాత్రలను పోషించారు. వీరి బ్లాక్ బస్టర్ చిత్రం లవకుశలో లక్ష్మణుడుగా నటించారు. దానికోసం వీరు 1963లో విశేష పురస్కారం అందుకున్నారు. కాంతారావు గారు 16 నవంబర్ 1923న ప్రస్తుత తెలంగాణలోని నల్గొండ జిల్లా కోదాడలో కేశవరావు మరియు సీతారామమ్మ దంపతులకు తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. మరుసటి ఏడాదే వీరి తండ్రిని కోల్పోయారు. ప్రాథమిక విద్య గుడిబండ, ఖమ్మంలో సాగింది. వీరు తన అమ్మమ్మ నుండి పురాణాలు మరియు హిందూ పురాణ కథలను విన్నారు. ఒకసారి సురభి నాటక బృందం వీరి గ్రామాన్ని సందర్శించింది. వారి వృత్తిపరమైన ప్రదర్శనకు ముగ్ధుడై బాలమిత్ర నాట్య మండలి స్థాపించి తన స్నేహితులతో కలిసి గయోపాఖ్యానం, మధుసేవ నాటకాలు ఆడేవారు. వీరు సురభి బృందంలో శ్రీకృష్ణ లీలల్లో బ్రహ్మ పాత్రను పోషించారు. మరియు తరువాత మధుసేవ, కనకతార మరియు తెలుగు తల్లి నాటకాల్లో నటించారు. నాటక కార్యకలాపాల నుండి దృష్టి మరల్చడానికి రావు గారిని తెనాలి పంపారు. తెనాలి పులిపాటి లక్ష్మీనారాయణ వంటి దిగ్గజాలతో నాటక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనేవారు. రెంటచింతల సత్యనారాయణ, బండ కనకలింగేశ్వరరావు ఉండే వీధిలోనే వీరు ఉండేవారు. ఆ తర్వాత 1950లో మద్రాసుకు మారారు. హెచ్ఎం రెడ్డి యొక్క రోహిణి పిక్చర్స్కు సహాయ దర్శకుడిగా పనిచేసిన టి కృష్ణమాచారి వద్ద ఉండేవారు. హెచ్ఎం రెడ్డి వారు 1951లో నిర్దోషిలో ఒక చిన్న పాత్రను మరియు 1953లో ప్రతిజ్ఞ కోసం హీరోగా వీరికి అవకాశం ఇచ్చారు. వీరు 450 చిత్రాల్లో సుమారు 100 చిత్రాల్లో హీరోగా నటించారు. అయితే ఇతర పాత్రలు విభిన్న పాత్రలు పోషించారు. వాటిలో 1955లో వచ్చిన జయసింహ, 1966లో వచ్చిన శ్రీకృష్ణ పాండవీయం, 1963లో వచ్చిన గురువుని మించిన శిష్యుడు, 1963లో వచ్చిన లవకుశ, 1963లో వచ్చిన నర్తనశాల, 1965లో వచ్చిన పాండవ వనవాసం, 1975లో వచ్చిన ముత్యాల ముగ్గు వంటి కొన్ని సినిమాల్లో ప్రముఖ పాత్రలు పోషించారు. 2008లో కె. రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించిన బాలకృష్ణతో పాండురంగడు సినిమా వీరి చివరి చిత్రం. వీరు 1969 మరియు 74 మధ్య 4 చిత్రాలను నిర్మించారు. సప్తస్వరాలు, గండరగండడు, ప్రేమజీవులు మరియు గుండెలు తీసిన మొనగాడు మరియు అతని మునుపటి సంపాదన మొత్తాన్ని కోల్పోయారు. ఆయన చేసిన చివరి చిత్రం స్వాతి చినుకులు. ఆ తర్వాత హైదరాబాద్కు తరలి వెళ్ళారు. వీరికి 2004లో Ramineni foundation award, Mahanati Savitri award, CH Narayanarao గారి అవార్డు, 2000 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవితకాల సాధనకు రఘుపతి వెంకయ్య అవార్డు మరియు నంది అవార్డులు, అనగనగా ఒక రాకుమారుడు 2007వ సంవత్సరానికి గాను ఉత్తమ పుస్తకానికి నంది అవార్డు అందుకున్నారు. వీరు తెలుగులోనే కాక కన్నడ, తమిళం, మలయాళం, హిందీ సినిమాల్లో కూడా నటించారు. ఆ సినిమాలు వచ్చి 1962లో నాగార్జున, అది కన్నడ సినిమా. 1963లో మంత్రి కుమారన్, అది తమిళంలో. 1972లో శ్రీ గురువాయూరప్పన్, అది మలయాళంలో. 1974లో దేవి కన్యాకుమారి, అది మలయాళంలో. 1975లో అలక్ నిరంజన్, అది హిందీలో. ఈ సినిమాల్లో నటించారు. నిర్మాతగా 1969లో సప్తస్వరాలు, 1969లో గండరగండు, 1971లో ప్రేమజీవులు, 1974లో గుండెలు తీసిన మొనగాడు, 1989లో స్వాతి చినుకులు. స్వాతి చినుకులు సినిమాతో పూర్తిగా ఉన్నదంతా కోల్పోయారు. కాంతారావు గారికి సుశీల గారితో వివాహం జరిగింది మరియు 1942లో వీరికి ఒక కుమార్తె ఉంది. కుమార్తె చిన్నతనంలోనే మశూచి వ్యాధితో మరణించారు. వీరికి 1945లో తన తండ్రి పేరు కేశవ్ అనే పేరు పెట్టారు. అతను 1950లో హైమవతిని వివాహం చేసుకున్నారు. తరువాత సుశీల గారు అనారోగ్యంతో మరణించారు. అతని కొడుకు కూడా చిన్నతనంలోనే టైఫాయిడ్ జ్వరంతో చనిపోయారు. అతనికి ప్రతాప్, కేశవ, సుశీల, రాజా మరియు సత్యం అనే హైమవతి ద్వారా నలుగురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. వీరి కుమారుడు రాజా అంటే రాజేశ్వరరావు గారు సుడిగుండాలు, ప్రేమజీవులు, గండరగండు, గుండెలు తీసిన మొనగాడు, స్వాతి చినుకులు, ఉక్కు పిడుగు, రాజసింహ, ఎవరు మొనగాడు, మరో ప్రపంచం, మనుషులు మట్టి బొమ్మలు వంటి చిత్రాల్లో నటించారు. వీరి మరి ఒక కుమారుడు సత్యం కూడా సప్తస్వరాలు, ప్రేమజీవులు, గండరగండు చిత్రాల్లో నటించారు. వీరి మనవడు సాయి ఈశ్వర్ కూడా టెలివిజన్ పరిశ్రమలో చైల్డ్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నారు. కాంతారావు గారు 22 మార్చి 2009న క్యాన్సర్ వ్యాధి కారణంగా హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో మరణించారు.
తెలుగు సినిమాలో అనేక సాంఘిక, జానపద, పౌరాణిక పాత్రలు ధరించిన కాంతారావు గారు నిర్దోషి చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. ఈయన సినిమా రంగానికి చేసిన సేవలకు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2000 సంవత్సరంలో రఘుపతి వెంకయ్య అవార్డు పురస్కారంతో సత్కరించింది. ఈయన స్వీయ చరిత్ర అనగనగా ఒక రాకుమారుడు అనే బుక్ రాశారు. దానికి నంది అవార్డు అందుకున్నారు. ఆయన మొత్తం 400 పైగా చిత్రాల్లో నటించారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారికి సమకాలికులుగా కొన్ని సందర్భాల్లో వారితో సమానమైన గుర్తింపు పొందారు. దాసరి నారాయణరావు గారు తన మాటల్లో తెలుగు చలనచిత్ర సీమకు రామారావు గారు, నాగేశ్వరరావు గారు రెండు కళ్ళైతే వాటి మధ్య తిలకం లాంటి వారు కాంతారావు గారు అని అన్నారు. కాంతారావు గారి కుమారుడు రాజా సుడిగుండాల సినిమాల్లో నటించారు. ఆ చిత్రానికి గాను ఉత్తమ బాలనటుగా నంది అవార్డు కూడా అందుకున్నారు. కాంతారావు గారి శత జయంతి సందర్భంగా 2022 నవంబర్ 16న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నివాళులర్పించారు. తెలంగాణ ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ రాష్ట్ర చలనచిత్ర అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలోని పైడి జయరాం ప్రివ్యూ థియేటర్లో కాంతారావు గారి శత జయంతోత్సవం నిర్వహించబడింది. Telangana Sahitya Akademi chairman Juluri Gowrishankar, Telangana FDC chairman Anil Kurmachalam, Telangana ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ, కాంతారావు గారి కుమారులు రాజా పాల్గొని కాంతారావు గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం కాంతారావు గారు నటించిన రణభేరి సినిమా ప్రదర్శన జరిగింది. వీరు 85 ఏళ్ల వయసులో హైదరాబాద్లో క్యాన్సర్ వ్యాధితో మరణించారు. నటప్రపూర్ణ కత్తుల కాంతారావు, ఆంధ్ర ఎంజీఆర్ అనే బిరుదులు ఉన్నాయి. 1950 నుంచి 90 దాకా 40 ఏళ్ల సినీ కెరీర్ వీరిది. వీరి భార్యలు వచ్చి ఫస్ట్ భార్య సుశీల, రెండో భార్య వచ్చి హైమవతి. మొదటి భార్య చనిపోయిన తర్వాత రెండో పెళ్లి చేసుకున్నారు. హైమవతి గారికి నలుగురు మగపిల్లలు, ప్రతాప్, కేశవ, రాజా, సత్యం, ఒక కూతురు సుశీల. వీరు అందుకున్న అవార్డులు వచ్చి రఘుపతి వెంకయ్య అవార్డు, రాష్ట్రపతి అవార్డు, నంది అవార్డు అందుకున్నారు. కాంతారావు గారి పిల్లలు, వారి భార్య హైమవతి గారు, వాళ్ళ అమ్మాయి ఇంటర్వ్యూలు మీరు యూట్యూబ్లో చూడొచ్చు. ప్రస్తుతం యూట్యూబ్లో వీరి ఇంటర్వ్యూలు లభ్యమవుతున్నాయి. వీరి ఇంటర్వ్యూల్లో మీకు కాంతారావు గారి గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి. సొంతంగా సినిమాలు నిర్మించి అవి ఫ్లాప్ అవడం ద్వారా ఎన్నో ఆర్థిక ఇబ్బందులు గురయ్యారు. ఎంతో సంపాదించిన ఆస్తి మొత్తం ఒక్కసారిగా హారతి కర్పూరంలా కరిగిపోయింది. చివరిలో చాలా ఆర్థిక ఇబ్బందులతో మరణించారు. వీరు నటించిన మొదటి సినిమా నిర్దోషి కాగా చివరి చిత్రం 2004లో మీ ఇంటికొస్తే ఏమి ఇస్తారు, మా ఇంటికొస్తే ఏం తెస్తారు అనే సినిమాతో వీరి చివరి సినిమా అయింది.
వీరు నటించిన కొన్ని సినిమాలు నిర్దోషి, ప్రతిజ్ఞ, జయసింహ, శాంతినివాసం, సహస్ర శిరచ్ఛేద, అపూర్వ చింతామణి, మాంగళ్యం, దీపావళి, చివరకు మిగిలేది, భట్టి విక్రమార్క, అనిరుద్ధుడు, బికారి రాముడు, శభాష్ రాజా, సీతారామ కళ్యాణం, భీష్మ, రక్త సంబంధం, ఎదురీత, శ్రీకృష్ణార్జున యుద్ధం, వాల్మీకి, లవకుశ, నర్తనశాల, బభ్రువాహన, పాండవ వనవాసం, శ్రీకృష్ణ తులాభారం, శ్రీకృష్ణ పాండవీయం, పల్నాటి యుద్ధం, చిక్కడు దొరకడు, రహస్యం, రణభేరి, రాజయోగం, బంగారు గాజులు, సప్తస్వరాలు, గండరగండు, ఏకవీర, శ్రీకృష్ణ సత్య, బాలభారతం, నేరము శిక్ష, దేవుడు చేసిన మనుషులు, శ్రీరామాంజనేయ యుద్ధం, దేవదాసు, అల్లూరి సీతారామరాజు, యమగోల, ముత్యాల ముగ్గు, గుణవంతుడు, ఇల్లు వాకిలి, అలక్ నిరంజన్, శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, సీతా స్వయంవర, అందమే ఆనందం, సొమ్మొకటిది సోకొకటిది, మన ఊరి పాండవులు, యుగంధర్, మా ఊరి దేవత, సరదారాముడు, చండీప్రియ, వంశవృక్షం, కాళీ, సతీ సావిత్రి, రాధా కళ్యాణం, ఊరికిచ్చిన మాట, విజేత, శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం, ముత్యమంతా ముద్దు, అల్లుడు దిద్దిన కాపురం, ముగ్గురు మొనగాళ్ళు, పోస్ట్ మ్యాన్, కబీర్ దాస్, మీ ఇంటికొస్తే ఏం ఇస్తారు, మా ఇంటికొస్తే ఏం తెస్తారు మొదలగు సినిమాల్లో నటించారు. వీరు నటించిన సినిమాలు మీరు చూడాలనుకుంటే యూట్యూబ్లో చూడొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. మొదటగా హీరోగా ఎంటర్ అయ్యి తర్వాత కొన్ని సినిమాల్లో ఎన్టీఆర్ గారికి, అక్కినేని నాగేశ్వరరావు పక్కన కూడా సెకండ్ హీరో క్యారెక్టర్స్ వేసి చివరిలో ఆర్థిక ఇబ్బందుల ద్వారా సైడ్ క్యారెక్టర్స్ కూడా వేశారు. చివరిలో తాత పాత్రలు, ముసలివాని పాత్రలు కూడా ధరించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks to everyone.